సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
నీ పేరేంటమ్మా?
వాసవి సార్. వాసవి వాసవి.
వాసవి. నీ పేరమ్మా?
Pavan Sai sir. Pavan Sai.
Pavan.
బాగున్నారా సార్? మిమ్మల్ని కలవడం చాలా ఆనందంగా ఉంది sir.
Thank okay, good. అంటే నువ్వు ఎట్టున్నావు? బాగున్నావా?
బాగున్నాను.
రండి రామ్మా. నువ్వు టీసీఎస్లో పనిచేస్తున్నావు కదా?
ట్రైనీ కింద వర్క్ చేస్తున్నాను సార్ హైదరాబాద్లో.
ట్రైనింగ్ కింద పనిచేస్తున్నావు.
అండ్ ప్యారలల్గా ఎంసీఏ చేస్తున్నాను సార్.
ఏదమ్మా?
ఎంసీఏ
ఎంసీఏ చేస్తున్నావా?
ఎంసీఏ చేస్తున్నాను sir.
M C A.
M C A B S C computer science అవ్వగానే ఎంసీఏ స్టార్ట్ చేశాను. ఎంసీఏ ఫస్ట్ ఇయర్ ఎండింగ్లో ట్రైనీ కింద టీసీఎస్ నుంచి ఆఫర్ వచ్చింది సార్. And
ఇప్పుడు నువ్వేం చేస్తున్నావమ్మా?
నేను టెన్త్ టెన్త్ చేశాను సార్. ఇంకా అమ్మగారికి బాగోక ఇంకా ఇంటికాడే ఉన్నాను సార్.
వదిలేసావమ్మా? మళ్ళా మళ్ళీ పోలేదా?
ఆ అమ్మకి హెల్త్ బాగోదు కదా సార్. ఇంకా ఆవిడ ఆవిడ కేర్ టేకర్ పని ఏమీ చేయకూడదు సార్. ఇంకా ఆవిడకి పని చేయడం గట్టా అన్నీ ఫుడ్ వండి పెట్టడం చేయడం అన్నీ సార్. అందుకనే ఇంక ఇంటికాడ ఉన్నాను.
ఎన్ని రోజులైంది మనం నిలిపేసి, చదువు నిలిపేసి?
ఏం సార్?
Tenth class
four four years four to five years.
Four years అయిందా sir? Two thousand ట్వంటీలో చేశాను.
టూ థౌజండ్ ట్వంటీలో చేసాము.
ఎస్.
తర్వాత నువ్వు ఇంట్లో నుంచే చదువుకో ఉండొచ్చు కదమ్మా,
అదే ఇంటర్ అంటే కొంచెం.
ఇంటర్మీడియట్ అట్లా. అంటే ప్రయత్నం చేయాలి కదా, కష్టాలు వచ్చాయని వదిలిపెట్టేయకూడదు కదా, నీ భవిష్యత్తు కూడా ఉంటుంది కదా.
అవును సార్. అవును సార్. అవును సార్.
ఒకవేళ మదర్కి బాధ్యత, ఆ బాధ్యత చేస్తూనే నువ్వు చదువుకుంటే తర్వాత నీ జీవితంలో కూడా అవకాశాలు వస్తాయి కదా.
అవును సార్. అంటే అన్నయ్యని చదివించాక అన్నయ్య కొంచెం ఇప్పుడు జాబ్ చేస్తున్నారు కదా సార్, ఆ సేవింగ్స్లో కొంచెం నన్ను కూడా చదివిద్దామని ఇంటర్ ఇంటికా ప్రైవేట్గా కడదామని ఆలోచిస్తున్నాను సార్.
అంటే నువ్వు బయట పోయి చదువుకుంటావా లేకుంటే ఇంటితో?
ఇంటికాడ ఉండి చదువుకునేలాగా.
అదే అమ్మా. నమస్కారం. నమస్తే అమ్మా. అదమ్మా, రామ్మా, రండి, కూర్చోమ్మా, కూర్చోమ్మా, కూర్చో. ఏంటమ్మా ఎట్లున్నావు? అంతా కుటుంబం అంతా బాగా సహకరిస్తున్నారు కదా నీకు. ధైర్యంగా ఉండు, నువ్వు ధైర్యంగా ఉంటే ఫేస్ చేసావు ఇంతవరకు, కంట్రోల్లో పెట్టుకొని ముందుకు పోతున్నావు, అంతవరకు బాగా చేసావు.
ఇంతవరకు అంటే ఆ పెన్షన్ వల్లే బతుకుతున్నాను.
అదే అమ్మా.
ఆ పెన్షన్ మీ ఆ పెన్షన్ వల్లే నా పిల్లలకి, నా మందులకి, ఛార్జీకి వాటికి పెన్షన్ వల్లే బతుకుతున్నాను.
ఇప్పుడు నువ్వేంటా, నువ్వు బాగా చదువుకున్నావు కదా, ఎంసీఏ అవుతుంది, తర్వాత ఏంటి ఎట్లా నీ ఉద్యోగం?
అంటే ప్రస్తుతానికి టీసీఎస్ ట్రైనింగ్ కాబట్టి ట్రైనింగ్ కాబట్టి ఇన్ హ్యాండ్ థర్టీన్ ఇస్తున్నారు.
పద పదమూడు వేలు ఇస్తారు. రేపు ఫుల్ టైం అయితే ఎంత వస్తుంది? నువ్వు స ఏ మాదిరిగా సమర్థత పెంచుకుంటున్నాను అంటే డే- నీ తెలివితేటలు బట్టే నీకు జీతాలు వస్తాయి.
అవును.
అంతేగాని నువ్వు తె- తక్కువ పని చేస్తే తక్కువ ఇస్తారు, నువ్వు బాగా పనిచేస్తే ఎక్కువ వస్తుంది. అదంతా కూడా ఆటోమేటిక్గా పెరుగుతూ వస్తుంది. దానికి నువ్వు ఎప్పటికప్పుడు
నా స్కిల్స్ అప్డేట్ చేసుకుంటూ టెక్నికల్ నాకు technical skills and communication skills బట్టి స్కిల్ అప్గ్రేడేషన్ ద్వారా అక్కడ కూడా మొత్తం శాలరీ అనేది కటప్ చేసేదంతా skill upgrade skill set base time చేసుకుని చేసుకుంటాను సార్.
ఏమా skill upgradation చేసుకొని పోతే ఉమ్, ఉమ్,
కాబట్టి నేను అందులో కూడా ఫాలోఅప్ చేసుకుంటున్నాను. ఎప్పటికప్పుడు న్యూ టెక్నాలజీస్, ఏఐ ఇంటిగ్రేషన్స్ ఇవన్నీ ఫాలోఅప్ చేసుకుంటూ అడాప్ట్ అవుతున్నాను.
ఉమ్.
స్కిల్ సెట్స్ అన్నీ అప్డేట్ చేసుకుంటూ ఉన్నాను సార్.
అదే అమ్మా. ఇప్పుడేం నువ్వేం చేస్తున్నావా?
మామూలుగా వ్యవసాయ కూలి పని కూలి పనికి వెళ్తాను సార్.
కూలి పని చేస్తావు. ఎన్ని రోజులు పోతున్నావు కూలి పనికి?
ఈవిడ హాస్పిటల్ తీసుకెళ్ళడానికి వారానికి మూడు రోజులు పడుతుంది.
హాస్పిటల్ పోవడానికి.
పెద్ద మూడు రోజులు నాలుగు రోజులు ఏదో ఒకటి ఉంటే వెళ్తాం, లేకపోతే లేదు సార్.
ఉమ్.
ఏ పని ఇంట్లోనే పెట్టాను.
ఎప్పుడు ఇది చేసావు నువ్వు? అప్పుడు ఎప్పుడు ఇచ్చారు?
సంవత్సరం అవుతుంది.
సొంత జాగానా ఇది?
ఆ! సొంతదేనండి.
తాత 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 వాళ్ళది
సొంత సొంత.
ఉమ్.
నుంచి వచ్చింది.
అక్కడి నుంచి వచ్చింది.
ఆ! సొంతదేనండి. అయితే వారానికి మూడు రోజులు ఆయన కూడా వస్తారండి.
ఉమ్.
ఉన్న తెల్ల మూడో రోజున ఉంటే బయటకు పిలుస్తారండి పనిలోకి రమ్మని. అదే వ్యవసాయం పనులండి.
ఉమ్.
ఆగుతీతని, కట్టేతని, కోతని, గట్లంకలకని.
ఉమ్.
ఇక్కడ కొంచెం ఐస్ ఫ్యాక్టరీలు గట్టా ఉన్నాయండి. ఆ ఫ్యాక్టరీ పనికి వెళ్తారండి.
ఉమ్.
ఉన్న రోజున వెళ్తారండి, లేని రోజున వెళ్ళరండి.
ఇప్పుడు నీకు ఇది వచ్చిన తర్వాత నువ్వు అన్ని జాగ్రత్తలు తీసుకున్నావమ్మా అప్పట్లో బిగినింగ్లో?
ఆ! అన్నీ తీసుకున్నానండి.
ఉమ్.
అది ఒకసారే క్రియాటిన్.
ఇప్పుడు డాక్టర్ వాళ్ళు చెప్పింది ఏంటంటే మామూలుగా షుగర్ ఉన్నా బీపీ ఉన్నా అక్కడి నుంచి పెరుగుతుందని షుగర్ ఉంటే.
ఆ! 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 నాకు బీపీ వల్ల పెరిగిందని అన్నారండి. బీపీ ఎక్కువైపోయింది వల్ల ఆ!
ఉమ్.
వచ్చేసింది అన్నారు.
అదే అమ్మా, దాని మీదనే ఎక్కువ వచ్చిందని.
ఆ!
ఉమ్.
ఆ! అంటే ఇన్ఫెక్షన్ వచ్చినా కూడా పనిలోకి గట్టా వెళ్ళేదానండి.
ఇప్పుడు వెళ్ళేదానివే
ఆ!
అంటే టూ థౌజండ్
అంటే
ఆ!
లెవెన్లో అప్పుడు
ఇప్పుడు కాదండి.
అప్పట్లో బిగినింగ్లో?
అప్పుడులో. ఆ!
డయాలసిస్ రాకముందు.
బిగినింగ్లో అంటే ఫ్యామిలీకి అప్పుడు కొంచెం, ఇప్పుడు అంటే ఇల్లు కట్టుకున్నాం, అప్పుడు ఇంక ఇల్లు కూడా లేదు సార్. టూ థౌజండ్ లెవెన్ నుంచి ఇంకా చిన్నపిల్లను. మా ఎడ్యుకేషన్ కోసం ఇద్దరు వెళ్ళేవారు. ఆవిడకి హెల్త్ బాగోకపోయినా అది కాకుండా కొంచెం అటు ఇటులో ఒకరోజు ట్యాబ్లెట్స్ వేసుకుని వెళ్ళిపోయేది. వెళ్ళి పని చేసుకుని వచ్చి ఇంట్లో మరి ఇంట్లో పని చేసుకుని మమ్మల్ని స్కూల్కి పంపి అలా చేసేవారు.
అంటే డయాబెటీస్ కంట్రోల్ చేయలేదా నువ్వు అప్పట్లో?
చేశాను.
చేశాను.
కంట్రోల్డ్గా ఉండడం వల్లే ఎయిట్ ఇయర్స్ వరకు మెడిసిన్స్.
ఇప్పుడు సరే, అప్పుడు బిగినింగ్లో
Beginning two thousand eleven sir, two thousand eleven నుంచి నైన్టీన్ వరకు, ట్వంటీ టూ వరకు ఆల్మోస్ట్ లెవెన్ ఇయర్స్ మెడిసిన్స్ మీద వచ్చారు సార్. సో ఆ కంట్రోల్ ఉంది కాబట్టి లెవెన్ ఇయర్స్ టైం ఇచ్చింది మనకి డిసీజ్. లేకపోతే ఇంకా చాలా ఎర్లీగే.
అంటే ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకొని ఉంటే మారేది కదా.
కొంచెం ఇంకొంచెం డిలే అయ్యేది సార్.
నువ్వు ఇప్పుడు బిగినింగ్లో అంతా నువ్వు రైసే తిన్నావు కదమ్మా, రైసే తిన్నావు, అదే కదా ప్రాబ్లం.
రైస్
ఇంకొంచెం డిలే అయ్యేది సార్. ఇంకా ఇంకో త్రీ ఫోర్ ఇయర్స్ మనం డయాలసిస్ ఆపగలిగేవాళ్ళం.
డయాలసిస్ ఆపేవాళ్ళం, ఓసారి కంట్రోల్ కూడా అయ్యి ఉండేది.
Control
Diabetes is the gateway for all diseases.
అవును sir. అవును సార్.
ఒకసారి డయాబెటీస్ కానీ ఇదైతే కంట్రోల్లో లేకపోతే ఇంక అన్ని డిసీజెస్ వచ్చేస్తాయి. అక్కడి నుంచి మల్టీ ఆర్గన్స్ ఫెయిల్యూర్ అవుతాయి.
ఫెయిల్యూర్.
That is the problem our కేసులో. పాస్ అయ్యా టెన్త్?
ఆ! పాస్ అయ్యాను సార్.
ఎన్ని మార్కులు వచ్చాయమ్మా?
నాకు four ninety eight.
Four ninety eight. ఏంటా అమ్మాయిని ఏం చేస్తావు నువ్వు?
ఏంటా అమ్మాయిని ఏం చేస్తావు నువ్వు?
అంటే ఇప్పుడు నా సేవింగ్స్‌లో కానీ, అంటే నా ఇయర్లీ నా ఎడ్యుకేషన్‌కి, నేను ఇప్పుడు ఎడ్యుకేషన్ కూడా ఫీజు కట్ట అదే కట్టుకున్న తర్వాత నా సేవింగ్స్‌లోంచి వచ్చిన మంత్లీ సేవింగ్స్‌లో తీసి తనకి ప్రైవేట్‌గా ఇంటర్మీడియట్ ఇప్పుడు
ఏదైనా చదివిందాం అనుకున్నాను.
రాయిస్తా రాయిపిస్తావా?
రాయిస్తున్నాను రాయిస్తున్నాను అప్లై చేశాను sir one month back.
Year year చేస్తారా?
మొన్న అప్లై చేశాను.
One month back apply చేశాను.
చేశారా? ఓకే, చదివించు. ఇంటర్మీడియట్ అయినాక అవసరమైతే హైబ్రిడ్ మోడల్లో ఇంటి దగ్గర ఉండి చదువుకోవడం ఒకటి. ఇప్పుడు నైపుణ్యం పోర్టల్ కూడా ఒకటి తీసుకొస్తున్నాం. ఆ నైపుణ్యంలో కూడా ఇంటి దగ్గర ఉండి కూడా నేర్చుకోవచ్చు. అదే సమయంలో ఆ వీలైతే ఎక్స్ట్రా కోర్సెస్ ఫిజికల్గా కావాలంటే అవి రెండు వర్కౌట్ చేయి. నువ్వు ఆ అమ్మాయిని చదివించి పైకి తీసుకురా, అది నీ బాధ్యత. ఇప్పుడు మీ ఫ్యామిలీ సెట్ కావాలంటే ఏం చేయాలా
మరి ఏదైనా
మీరే సాయం చేయాలి, ఏం సాయం చేయాలి?
కదమ్మా? ఏం చేస్తే అంటే మన నాకు రాష్ట్రం అంతా ఉంటుంది, బట్ మీరు ఇబ్బందుల్లో ఉన్నారు, అందుకనే మీకు పదివేలు అట్లా కూడా పెట్టాను పెన్షన్లు ఇవన్నీ.
పెట్టారు. ఆ పదివేల వల్లే బతున్నామండి.
అదే అందరికీ అంత మునుపంతా కూడా వచ్చేది కదా, నేను అన్నీ కూడా మార్చి ఇబ్బందులను బట్టి చేశాం.
అవును అవును.
ఇప్పుడు కొత్తగా కూడా ప్రాజెక్ట్ సంజీవని అని ఒక ప్రాజెక్ట్ తీసుకొస్తాం. అందులో మీ ఇలాంటి వాళ్ళందరినీ పెట్టి ప్రివెంటివ్ కింద ఏం తింటే కంట్రోల్లో ఉంటుంది, మెడిసిన్స్ ఏ విధంగా తీసుకోవాలి, టైం టు టైం ఎట్లా టెస్టులు చేయాలి, అవన్నీ కూడా పెడుతున్నాం. అది వస్తే ఇంకా కొంచెం కంట్రోల్కి వస్తుంది అందరికీ, మీకు ఒక్కరికి కాకుండా రాష్ట్రంలో ఉండే వాళ్ళందరికీ.
అవును
నీలాంటి వాళ్ళు ఒక ఆరేడు పర్సెంట్ ఉంటారు
అవును
ఎక్కువ, అంటే డిసీజెస్ వచ్చి కొంచెం కిడ్నీ కానీ లేకపోతే షుగర్ కానీ డయాబెటీస్ కానీ నర్వ్ ప్రాబ్లం కానీ హార్ట్ ప్రాబ్లం కానీ క్యాన్సర్ కానీ ఇలాంటి వచ్చేవాళ్ళు ఉంటారు.
అవును అవును
వాళ్ళందరినీ ఏ విధంగా చేయాలి, డిసీజ్ రాకుండా ఉండాలంటే తగ్గించుకోవాలంటే మనం తినే తిండి పైన మన ఆలోచన, మన వాతావరణం ఇవన్నీ ఉంటాయి కూడా ఆలోచిస్తున్నాను.
కాబట్టి ఇప్పుడు నీ మీ కుటుంబం బాగుపడాలంటే ఏం చేయాలి?
ఇదే నాకు ఏదో సాయం చేయాలి.
అదే ఏంటి
మీ ఇంటి లోన్ ఒకటి కట్టించాలి.
అమ్మా?
బాబుకేనా?
అది ఉద్యోగాలు అవన్నీ నేను మాట్లాడతాను, అది అది చేపిస్తాం. అదే ఒకసారి మాట్లాడదాం, నేను చెప్తాను కలెక్టర్కి, అవి కూడా చేయమంటాం. ఇప్పుడు నువ్వు ఈ ఇల్లు కంప్లీట్ చేయాలంటే ఏం చేయాలా?
బాగా చేయించుకోవాలండి ఇల్లంతా.
మొత్తం మొత్తం ప్లాస్టింగ్ చేసుకుని నేను చేసుకుంటాను.
ప్లాస్టరింగ్ అవన్నీ ఎంత అవుతుంది దానికి? ఏమ్మా నాలుగు లక్షలు అవుతుంది.
నాలుగు లక్షల దాకా అవుతుంది సార్.
అంతా ఇబ్బందులు ఉన్నాయి కానీ అధిగమించాలి. రాష్ట్రం కూడా ఇబ్బందులు ఉన్నాయి, రాష్ట్రాన్ని కూడా అధిగమించాలి.
అవునండి.
మీలాంటి వాళ్ళకి చాలా సమస్యలు ఉన్నాయి, చాలామంది ఉన్నారు.
అవునండి.
ఇంకా ఒక పని చేద్దాం, మీ ఇల్లు కంప్లీట్ చేయమంటాం ఒకటి. అప్పులు కూడా ఎంత ఉంది అప్పు?
లారీ
కరెక్ట్ కరెక్ట్గా ఎంత ఉందో చెప్తే మా వాళ్ళు మాట్లాడి వాళ్ళతో అప్పులు ఉండే వాళ్ళతో మాట్లాడి సెటిల్మెంట్ చేసి ఇల్లు ఒకటి పూర్తి చేయండి, ఆ అప్పులన్నీ కట్టేసేయండి.
కరెక్ట్‌గా ఏడు లక్షలు ఏడు
అతనికి ఎక్కడెక్కడ ఉద్యోగం ఇవ్వగలిగితే ఇప్పించండి. ఆ అబ్బాయిది నేను రాసుకుంటాం, మా వాళ్ళకి చెప్పి కోఆర్డినేట్ చేయమని టీసీఎస్లోనే ఆ అబ్బాయిని ఎట్లా మోల్డ్ చేయాలో మోల్డ్ చేద్దాం. ఇక్కడ అవన్నీ సెట్ అవుతారు.
Drone
ఓకే, నేను చేపిస్తారా, నేను చెప్తాను,
అలాగే.
drone she wants to become drone Didi sir.
చేయమంటాను. ఇల్లు కట్టించి
She is already tenth class completed.
Sir drone ద్వారా వ్యవసాయం.
Next year
ఓకే, నువ్వు ఒక పని చేయమైతే చదువుకుంటూనే నీ డ్రోన్ పెట్టిస్తారు, దాంతో నువ్వు అదనంగా పది రూపాయలు సంపాదించుకునే పరిస్థితి వస్తుంది. నువ్వు ఆ పని చెయ్యి. తర్వాత మీ నాన్న దగ్గర చూస్తారు,
Margadarsi twenty five thousand జీతాలకి job ఇస్తామని చెప్పారు సార్. ఈ విలేజ్ ఉంగుటూరు మండలంలోని ఒక ఐస్ ఫ్యాక్టరీ ఉంది సార్. అందులో ట్వంటీ ఫైవ్ థౌసండ్ జీతాలకి.
అక్కడ పెట్టించండి ఆయన్ని, అతనికి ఉద్యోగం ఎడ్జాలు చేస్తాం.
Sir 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 yes sir
ఇల్లు కట్టించి అదే మరిగా అప్పు సెటిల్ చేసేయండి.
sir
అలాగే.
ఓకే అమ్మా, ఇట్రామ్మా.
ప్రియమైన గుడ్ల నాగ లక్ష్మిగారికి నమస్కారం. మీరు మీ ఆర్థిక అవసరాల కొరకు ఎవరిపైనా ఆధారపడకుండా, గౌరవప్రదంగా జీవించడానికి గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మక పథకమైన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ను ప్రతి నెల మొదటి రోజున మీ సచివాలయ సిబ్బంది ద్వారా మీకు, మీ ఇంటి వద్దనే పది వేలు పంపిణీ చేయుటకు ఏర్పాటు చేశారు.
ఓకే, ఏంటమ్మా కరుణ్ గారు?
సార్ సార్ వీళ్ళకి షివరింగ్ వస్తున్నారు అంటున్నారు సార్. మనం ఫేషియల్ ఇస్తున్నాం సార్ every yes.
okay అమ్మా. ఇప్పుడు ఎప్పటికప్పుడు ఈ మెసేజ్, స్ట్రక్చర్డ్ మెసేజ్ అందరికీ ఎవరికి ఉంటే వాళ్ళకి ఆ మెసేజ్ పెడుతుంది కదా,
yes sir yes sir. మనం అరవై మూడు లక్షల మందికి ఇస్తే అరవై మూడు లక్షల మందికి వెళ్ళిపోతుంది.
స్ట్రక్చర్డ్ మెసేజ్ అదే కూడా వినిపిస్తారు అంతే కదా.
Yes sir yes sir.
Okay,
And biometric పని చేయకపోతే ఫేషియల్ రికగ్నిషన్.
ఫేషియల్ రికగ్నిషన్ పెడుతున్నారు.
Completed sir.
కూర్చోమ్మా, నువ్వు కూర్చో.
ఓకే, జాగ్రత్త చూసుకో నువ్వు, జాగ్రత్త చూసుకో.
Sir okay sir okay sir okay sir.
మీరు ఆ అప్పు ఒకటి వాళ్ళందరితో మాట్లాడేసి క్లియర్ చేపించేసి ఇల్లు కట్టించేసి ఆ అబ్బాయికి నేను చెప్పమంటాం.
సార్ జాబ్ సార్ లోన్ రివ్యూ చేస్తాం
ఈ అమ్మాయిది మాత్రం లోన్ ఇది ఇతని ఐస్ ఫ్యాక్టరీలో పెట్టించేసాను.
ఎస్.
ఓకే, మంచిదమ్మా, రండి ఫ్యామిలీ అంతా రండి రా. ఓకే అమ్మా, ధైర్యంగా ఉండండి.
గోపీనాథపట్నం సచివాలయంలో welfare and education assistant.
Okay okay అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా, గుడ్ లక్ అమ్మా.
Thank you so much sir. Thank you sir. Thank
okay
Thank you sir.
మిమ్మల్ని కలవడం చాలా ఆనందంగా ఉంది sir.
బాబు, thank you అమ్మా, thank you అమ్మా, thank you.
Thank you.
Okay right.